లక్షలు ఎక్కడ ఖర్చు పెట్టిందో ఒక్కసారి ఆ వర్కుల పేర్లు చెప్పు. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జాతీయ ఉపాధి హామీ పథకం కింద చేసిన పది లక్షల రోడ్డు తప్ప ఏమి చేయలేదనే విషయం మీరు కూడా గమనించాలి. రాంభూపాల్ రెడ్డి పట్టాలు వంచడం జరిగింది. ఆ ఊళ్ళో సచివాలయము, రైతు భరోసా కేంద్రాలు కూడా కట్టేయడం జరిగింది. రైతులకు సంబంధించిన ఏ ఇబ్బంది లేకుండా రైతులకు కూడా వాళ్ళ పొలాల విషయంలో కూడా న్యాయం చేయడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా నీ మనస్సాక్షి చెప్పు, నువ్వు రాంభూపాల్ రెడ్డిని నుంచి లాభపడలేదా, రాంభూపాల్ రెడ్డి నుంచి నువ్వు ఇబ్బందుల నుంచి బయటపడలేదని చెప్పే ధైర్యం నీకుందా? నువ్వు ఒక్కసారి ఆలోచించమని నేను ఈ సభాముఖంగా ఈ మాట్లాడిన నాయకులందరూ కూడా ఒక నాయకుడు మాట్లాడడం జరిగింది, కాలబుగ్గ దగ్గర వద్దు కర్నూలు. అప్ప నమస్కారం అండి మీ అట్టలకు. రైట్, మనం రాజీవ్ ఆర్ట్ సెంటర్లో ఎప్పుడు పెడతారు? మేము రెడీగా ఉన్నాం మీతో మాట్లాడడానికి. మీ నాయకులు ఒప్పించుకొని మీరు రండి, మేము సిద్ధంగా ఉన్నాం తప్ప పొరపాటు కూడా ఏం నీ భూమికి ఎవరు డబ్బులు ఇప్పించినారనేది నీ మనస్సాక్షికి ఒక్కసారి ఆలోచన చేసుకోమని ఆ నాయకుడిని కూడా ఇబ్బంది చేస్తున్నాను. నువ్వు పార్టీ వేరే పార్టీ అయిపోయినా కూడా ఒక రైతుగా ఏ రైతు కూడా అన్యాయం జరగకూడదని డబ్బులు ఇప్పించిన పరిస్థితి రాంభూపాల్ రెడ్డి. ఆ రోజు వాళ్ళు ఓర్వకల్లులో నష్టపోతారు, వాళ్లకు సరైన రేటు రాకపోతేని ఆనాడు రఘువీరారెడ్డి మంత్రిగా మాట్లాడి కర్నూలు ఆర్టీఓని అక్కడనే పెట్టి రేటు డిసైడ్ అయ్యేంత వరకు ఖచ్చితంగా ఆయన ఎయిర్పోర్ట్లో నుంచి సెక్రటరియట్కి వచ్చేంత వరకు కర్నూలు కర్నూలు ఆర్టీఓని ఆన్య పెట్టి రేటు నుంచి రేటు పెంచించిన ఘనత రాంభూపాల్ రెడ్డిది అనేది మాత్రం ఎవరు కూడా మర్చిపోవడానికి వీల్లేదు. ఇంకొక నాయకుడు మాట్లాడుతూ చెప్పడం జరిగింది, కేవలం ఐదు లక్షలు. అయ్యా నాయనా, ఆ నాయకుడా, నువ్వు యువ నాయకుడివి, నువ్వు ఒక్కసారి ఆ డబ్బులు ఇచ్చిన రేటు నేను కాదు నిర్ణయించినది, నీ చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం ప్రభుత్వం, విజయ్ కుమార్ కలెక్టర్ అనేది మాత్రం నువ్వు మర్చిపోవద్దు. నేను వచ్చిన తర్వాత సాగులో ఉండే వాళ్ళకి అన్యాయం జరిగితే ఫైట్ చేసి వాళ్ళకందరికీ కూడా డబ్బులు ఇవ్వాలని కొట్లాడిన నాయకుడిని నేను. అది కూడా నువ్వు మర్చిపోతే ఎట్లా? నువ్వు ఏదో ఒకవేళ ఏ పార్టీలో ఉండవో నాకు అర్థం కావడం లేదు, కానీ మన పార్టీలోనే మనలో మాట్లాడిన నాయకుడిని నీ అట్లాంటి చూసినాం తప్ప ఇంకొకరు నాకు అవసరం లేదు. మీ పేర్లు ఎత్తి మాట్లాడినా కూడా, మీ పేర్లు ఎత్తడానికి కూడా నాకు మనసు ఒప్పలేదు. కాబట్టి కేవలం మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాటకు కూడా సమాధానం చెప్పాలనే ఉద్దేశంతోనే సమాధానం చెప్పడం జరుగుతుంది. మీ చేతనైతే మీ కూటమి ప్రభుత్వం, మీరందరూ కార్యకర్తల నాయకులు ప్రజలకు రైతులకు మేలు చేయడానికి మీ నాయకులు ఒప్పించి, మీ ఎమ్మెల్యే గారిని ఒప్పించి పనిచేయండి అయ్యా. మీరు మాట్లాడడానికి రైతులకు గిట్టుబాటు ధర లేక ఈరోజు రోడ్ల మీద ఉండే పరిస్థితి ఉంటే, అదే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఏ రైతైనా ఉల్లి పైన ఏమన్నా అట్నే దున్ని పశువులకు వదిలిపెట్టిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మీరు చూసినారా? మీ గవర్నమెంట్లో, తెలుగుదేశం గవర్నమెంట్లో ఉల్లిపాయలు అమ్ముకోలేక రోడ్ల మీద చేసి పరిచిన పరిస్థితి మేము కళ్ళారా రైతులందరూ చూడడం జరుగుతుంది. మీరందరూ కూడా వడ్లకు ఎంత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో రెండు వేల రూపాయలు అమ్మించిన వడ్లు ఈరోజు పద్నాలుగు వందలు పదహారు వందలు కూడా కొనలేని పరిస్థితిలో ఈరోజు మీ ప్రభుత్వంలో ఉంటే, అదే తెలంగాణ ప్రభుత్వంలో రెండు వేల రెండు వందల రూపాయలు డబ్బులు ఇచ్చి ప్రభుత్వం అదనంగా ఐదు వందలు ఇచ్చే పరిస్థితులు ఉంటే మీ గవర్నమెంట్కి ఎందుకు చేతకాలేదు? మీ చేతకాలేదా లేకుంటే మీ గవర్నమెంట్ చేతకాలేదు? మీరు ఎందుకు మాట్లాడలేకున్నారు? అదే కాటసాని రాంభూపాల్ రెడ్డి, అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో రైతులవి గడివేముల మండలంలో జొన్నలు కొనకపోయినా కూడా నేను మంత్రితో మార్కెట్ ఎండి గారితో మాట్లాడి మొత్తం గడివేముల మండలంలో ఉండే మొత్తం రైతులందరూ కూడా జొన్నలు కొనిచ్చి కొనిచ్చిన ఘనత కాటసాని రాంభూపాల్ రెడ్డిది అనేది మాత్రం ఎవరు కూడా మాట. మీరు వచ్చి ధర్నాలు చేయడం జరిగింది. కానీ మీరు జాయింట్ కలెక్టర్ మీకేం చెప్పినారో ఆ రోజు జాయింట్ కలెక్టర్ కూడా రాంభూపాల్ రెడ్డి మొత్తం అందరూ ఏ రైతుని కూడా పార్షియాలిటీలో చూడొద్దని చెప్పినాడు. అందరికి కూడా ఏమని చెప్పినాడు తప్ప ఇక్కడ.